ఆకాశవాణి విజయవాడ కేంద్రం సజీవ స్వరాలు కార్యక్రమంలో కీర్తిశేషులు శ్రీ ఈలపాటి రఘురామయ్య గారితో పరిచయం.
సుప్రసిద్ధ రంగస్థల నటులు కీర్తిశేషులు ఈలపాట రఘురామయ్య గారితో నటుడు కీర్తిశేషులు కె వెంకటేశ్వరరావు గారు జరిపిన సంభాషణ వింటారు.
అటు మీకు నేను పరిచయం చేయబోయేవారు రఘురామయ్య గారు, ఈలపాట రఘురామయ్య గారు. కృష్ణ పాత్రధారిగా మన అభిమాన నటుడు రఘురామయ్య గారు నా ఎదురుగ్గా ఉన్నారు. పేరుకు మాత్రం 72 సంవత్సరాల వయస్సు కలిగి నిజానికి 27 ఏళ్ల వయస్సు కలవారిగా భ్రమింపజేసేవారికి 64 సంవత్సరాలుగా వారిలో భాసిల్లుతున్న కళామూర్తికి పాదాభివందనం చేస్తున్నాను. ఈ నమస్కారం నా తరపున, మా ఈనాటి యువ కళాకారుల తరపునను ఇహ నుంచి వారిని అన్నగారుగా పిలుస్తూ వ్యవహరిస్తాను. మీతో ఇహ మాట్లాడే ముందు నాకు కొంచెం మనోస్థైర్యం కావాలి కనుక, అలాంటి మనోస్థైర్యాన్ని భగవంతుడు ప్రసాదించారు కనుక భగవద్ధ్యానం చేద్దాం. అమరకంఠంతో మీరు భగవద్ధ్యానం చేస్తే నేను నమస్కరిస్తాను.
ఆహా, ఈరోజు మీరు ఎలా మాట్లాడారంటే ఆ పరమేశ్వరుని కటాక్షం వల్ల మీకు నా మీద ఎంత అభిప్రాయం, మంచి అభిప్రాయం కలగటం, నా పూర్వం నా వయసు మళ్ళీ జ్ఞాపకం తేవడం, నన్ను అన్నగారు అంటాను మీరు పలకరించటం, నేను ఏమనుకోవాలో నేను ఏం కానున్నానో నాకేం తెలియకుండా ఉంది. చాలా సంతోషం. చింతామణిలో మన రావూరు సత్యనారాయణ గారు చింతామణి పిక్చర్ కోసం రాశారు.
అవును,
ఆ పద్యాన్ని, వారు రచించినటువంటి పద్యాన్ని నేను సంగీతంలో ఇమిడ్చాను.
ఒక్కడే దైవము ఈ జగతికి, ఒక్కడే తండ్రి, ఒక్కడే దైవము ఈ జగతికి, ఒక్కడే తండ్రి, కుటుంబమొక్కడే, ఒక్కటే ధర్మమాచరణకు ఒక్కడే, సత్యము నిత్యమొక్కడే, ఒక్కటే ధర్మమాచరణకు ఒక్కటే, సత్యము నిత్యమొక్కడే, ఒక్కటే రూపముల్ మనసులొక్కడే, ఎక్కువ తక్కువ నరులకెక్కడి, అన్నలు తమ్ములు అందరూ ఒక్కడే,
ఓహో, కంఠమాధుర్యం నుంచి హృదయాన్న, హృదయం నుంచి కంఠమాధుర్యాన్న, చాలా గొప్ప విషయం అన్న. మీ మొదటి రాగం ఏ వయసులో అన్న మీరు ఆలపించింది?
పరమేశ్వరుని కటాక్షం వల్ల, నాకు పూర్వజన్మ చేసిన పుణ్యం వల్ల, ఏదో నేను పూర్వజన్మలో సంగీతం పాడి పాడి చచ్చి ఉంటాను అనుకుంటాను. ఈ జన్మలో పుడుతూనే సంగీతం పాడుతూ వచ్చాను. అందువల్ల ఇది బై బర్త్ వచ్చిందే కానీ నేను ఒక గురువు దగ్గర నేర్చుకోవాలని చాలా ప్రయత్నాలు చేశాను. 4-5 సార్లు చేస్తే నాకు ప్రమాదమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ ఊరు నుంచి పారిపోవాల్సి వచ్చినటువంటి ఘట్టాలు ఏర్పడ్డాయి.
ఏమిటి ఏమిటి
ఆ సంగీతాన్ని ఎన్నో పద్ధతుల్లో నేను స్వరయుక్తంగా నేర్చుకోవాలనుకున్నాను. కానీ నాకు స్వరం రాదు సుమా.
అది ఎప్పుడు, అప్పుడు ఎంత వయస్సు మీది?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పాడటం
మరి కచేరీలు చేయవలసిన వాళ్ళు, మాకు మరో మంగళపల్లి బాలమురళీకృష్ణ కావలసిన వారు, మరో చెంబై భాగవతారు కావలసిన వారు మీరు. మీకు నాటకాలకి అంటే మా రంగస్థలానికి ఎలా ప్రసాదింపబడ్డారు?
రావడానికి కారణం మా ఊళ్ళో దంటు కృష్ణయ్య గారని ఆయన గారు ఈ యొక్క నవలా నాటక సమాజం, బాలమిత్ర సభ అని పూర్వం ఒకప్పుడు కన్నాంబ, దాసరి కోటిరత్నం వీళ్ళందరినీ పెట్టి డ్రామాలు ఆడించాడు నవలా నాటక సమాజం అని. ఆయన గారు డ్రామాలంటే సంగీతం అంటే చాలా ఆయన ఇంట్రెస్ట్. ఈ దంటు కృష్ణయ్య గారిని ఎడవల్లి సూర్యనారాయణ గారు, ఒరే నేను రామదాస్ చదువుతున్నాను, నాకు మంచి కుర్రవాడు చక్కగా పాడేవాడు కావాలరా అని చెప్పి ఈయన ఇద్దరు క్లాస్మేట్స్ కదా, ఆయన కోరారు. అప్పుడు నన్ను మా అమ్మగారిని వచ్చి అడిగితే, నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కూతుళ్ళు ఉన్నారు, ఏమో వీడు ఇంట్లో ఏ పని చేయట్లేదు, చదువుకు వెళ్ళటం లేదు, ఏమి చేయట్లేదు, ఇట్లా బతుకుతున్నాడు వీడు, సరే కానివ్వండి, మీ ఇష్టమయ్యా ఏమన్నా చేసుకుని, పరమేశ్వరుడు ఎట్లా రాసి పెట్టున్నాడు వానికి మేము పట్టుకోలేకుండా ఉన్నాం, పట్టుకోమన్నారు. అప్పుడు ఆయన నన్ను పట్టుకుపోయారు. అప్పుడు గోచి కూడా ఉండేది కాదండి, గోచి కూడా పెట్టుకునే వయసు కాదు. సూర్యనారాయణ గారు పరిచయం చేశారు, తీసుకెళ్లారు. 12 గంటలకు వెళ్ళాం.
వెళితే ఆ విగ్రహాన్ని చూశానండి, ఎడవల్లి సూర్యనారాయణ గారు.
ఎడవెల్లి సూర్యనారాయణ.
ఇంతవరకు నేను అలాంటి విగ్రహాన్ని ఇప్పటికే చూడలేదు. ఈయన దగ్గర మనమేం పాడతాం, ఇంత గొప్ప వ్యక్తి, ఈయన చూస్తున్నది ఇంత ఆకారం ఇంత బాగున్నాడే, ఈయన పాడితే ఎంత బాగుంటుందో కదా. నేను అన్నాను, పాడలేనండి, దడపుడుతుంది, భయపడుతుంది అంటే పాడమంటే బలవంతంగా పాడితే వాయిస్ ప్యాక్. అప్పుడు బయటికి పట్టుకెళ్ళాడు, చెవు తీసుకుని, చెవు పట్టుకుని బయటికి తీసుకెళ్ళి, సన్యాసి ఎందుకురా మన ఊళ్ళో పాడతావు, ఇక్కడ పాడాలి కదరా. అయ్యో ఆయన చూస్తే భయం వేస్తుంది కదండి, ఎలా పాడాలంటే ఆయన పాడితే నేను పాడతానండి, నాకు ధైర్యం రావట్లేదని. అప్పుడు వెళ్ళి చెప్పాడు, నువ్వు అనుకున్నట్లు కాదు, చాలా గొప్ప వాయిస్ పాడతాడు. సరే సాయంత్రం రిహార్సల్స్ వెళ్తాం కదా, అక్కడ పాడతాను. వెళ్ళాం. వీరందరూ మొదలుపెట్టారు. ఈయన ముందు రామ రామ రఘురామ పరాత్పర రావణ సంహర రణధీరా రామ రామ అని శిష్యులు ఈ పాట మొదలుపెట్టారు. ఓహో, నేను ఇంకా బాగా ఆకాశంలో పాడతానే, ఈయనంత మందిరంలో నాకు నచ్చలేదు. ఓహో, ఈయనకంటే నేను బాగా పాడగలని అప్పుడు ధైర్యం వచ్చింది. అప్పుడు వచ్చి మా కృష్ణయ్య గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా వారిని ఆగమనండి, నేను పాడతాను, నా ధైర్యం వచ్చింది. సరే పాడమన్నా.
అప్పటికే మీరు శృతి చేసిన వీణ కదా.
పాడేశాను. పాడితే ఆకాశంలో ఓ ఈ రింగ్స్ లాగా తిరిగిపోతా ఉంది. అప్పుడు ఏమిరా కృష్ణ ఎక్కడ నేర్చుకున్నాడు రా, ఒరే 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 ఏమిరా ఇలా పాడతాడు, ఎక్కడ నేర్చుకున్నాడు, ఎవరి దగ్గర నేర్చుకున్నాడు? వల్లకాటి రామును అక్కడ ఎవడున్నాడు, పల్లెటూరు అది, మా ఊళ్ళో పాడేవాడు ఎవడు లేడు, వాడి బై బర్త్ అలా పాడుతూ వచ్చాడు. అప్పుడు ఆయన గారి దగ్గర తీసుకుని వాళ్ళు కూర్చోబెట్టుకున్నారు. శబాష్, బాగా పాడావు నాయన కృష్ణ అని ఆయన జేబులో చేపెడితే 30 రూపాయలు ఉన్నాయి.
ఆ రోజుల్లో 30.
30 రూపాయలు వీళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చేసేయి, ఇంకా ఈ కుర్రవాడిని పంపించనని చెప్పు అని చెప్పి ఆ 30 రూపాయలు తీసి వారికి ఇచ్చి పంపించాడు.
సరే,
అప్పుడు ఊరంతా గోలైపోయింది. ఒక పాట పాడాడట, ఎవరో 30 రూపాయలు ఇచ్చారట అని గోల పుట్టిపోయింది. అప్పుడు మా నాన్నగారు ఆ 30 రూపాయలు పెట్టి 3 ఎకరాల పొలం కొన్నాడు. అట్లా వచ్చి అట్లా పాడుతూ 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 మద్రాసు వెళ్ళాము. కాశీనాథ నాగేశ్వరరావు గారి సమక్షంలో డ్రామా జరిగింది. అక్కడ పాడాను. వారి జేబులో ఉన్న డబ్బంతా ఇచ్చి స్టేజ్ మీదకి వచ్చి ఎత్తుకొని ముద్దు పెట్టుకుని ఈ గాత్రాన్ని సంతోషించాను. కృష్ణుడు మురళి వాయించాడని విన్నాను. అది కథలు కదా. ఈ కుర్రవాడు ఏమీ లేకుండా ఫింగర్లో ఫ్లూట్ వాయించాడు. నేను రేపు ఒక బంగారు పత్రం ఇస్తాను, ప్రజెంట్ చేస్తానని చెప్పి మరుసటి రోజున శకుంతల ఉప్పులూరు సంజయరావు గారు శకుంతల, నేను భరతుడు, ఆయన దుష్యంతుడిగా డ్రామా జరుగుతుంటే అందులో నేను భరతుడేస్తే ఆ రోజున వచ్చి ఒక బంగారు గొలుసు, ఒక పతకం, దాని మీద రామదాసు కొడుకు రఘురాముడు రఘురాముడు అని నామకరణం చేసి వారు వేసినటువంటి ఈ నామకరణం వారు చేసింది. కానీ తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకట సుబ్బయ్య. అది ఎప్పుడో మర్చిపోయి ఇప్పుడు మామిడి వెళ్ళిన కూడా రఘురామయ్య అంటారు. కానీ ఎవరో పూర్వపు వాళ్ళు ఉన్నారు చూడండి, ఇంకా కొద్దిగా వాళ్ళు మాత్రం ఒరే సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య, సుబ్బయ్య అంటారు. సుబ్బయ్య అంటే నేను మర్చిపోయినాను కాను. ఆహా, అప్పుడు జ్ఞాపకానికి వస్తుంది, ఆహా మొదటి పేరు వెంకట సుబ్బయ్య కదా అని.
నాకు చాలా సంతోషమైందండి.
అయ్యా
ఓ 30 రూపాయలు ఇచ్చి మీకు స్థిరాస్తినిచ్చిన వారు, ఒక్క లెంపకాయ కొట్టి మీకు విద్య నేర్పిన వారు ఎడవల సూర్యనారాయణ గారు నాకు ఇప్పటివరకు తెలియదు.
అవును కదా, అవును కదా, అయ్యే
శిక్షణతో మరి బహుమానంతో కూడా ఒకరిని ఆదరించిన వ్యక్తి గొప్ప వ్యక్తి. ఈ శుభ సమయంలో వారిని తలుచుకున్నాం. మీ మీ నాటకాలలో సన్నివేశానికి పాటుపడ్డం అనేది ఉన్నది కదా.
అవును కదా, ఉంది కదా.
నాకు కొంచెం విపులీకరణకి కృష్ణుడు
కృష్ణుడు
పాదాల దగ్గర అర్జునుడు, తల దగ్గర దుర్యోధనుడు ఉన్నప్పుడు ఆ సన్నివేశాన్ని సన్నివేశంగా పాట పాడే రఘురామయ్యగా కాదు,
అవును, దుర్యోధనుడు అవును కాదు,
అటు అర్జునుడుగా, ఇటు దుర్యోధనుడిని, అటు అర్జునుడిని నేరుగా
అవును
మీ చాకచక్యంతో, మీ లౌక్యంతో, కృష్ణుడికి ఉండే లౌక్యంతో మీరు ఆ సన్నివేశాన్ని చాలా ప్రసిద్ధమైన పద్యం చూసారా, ఎప్పుడు వచ్చేది,
అవును, ఎప్పుడు వచ్చింది,
దీన్ని పాటగా మీరు ఎలాగా నిర్వహించారు అంటే, పాట కాకుండా అభినయ ప్రధానంగా కావలసిన ప్రేక్షకులు కొంతమంది మీకు అవసరమైనారు కదా, అక్కడ ఎలా నిర్వహించారు, ఉట్టి పాటగా కావలసిన వారి దగ్గర ఎలా నిర్వహించారు, నాకు కొంచెం విపులీకరించగలరా?
అవును కదా. మంచి ప్రశ్న ఇది. ఎట్లాగంటే సంగీత సాహిత్యం, సంగీతంలో భావం ఉంది కదా. సంగీతంలో రౌద్రం, దీనత్వం, అన్ని భావాలు సంగీతంలో ఉన్నాయి. ఏమన్నావు, ఏమిటి, ఏమన్నావయ్యా, అదే ఆ సంగతి. ఇది సంగీతమే. మనం మాట్లాడేది శృతిబద్ధంగా మాట్లాడితేనే అది వినటానికి ముచ్చటగా ఉంటుంది. సాహిత్యాన్ని సంగీతంలో ఇమిడ్చి భావయుక్తంగా గన పాడినప్పుడు ఆ భావం సంగీతంలో కూడా భావం, ఆ రాగమైన తర్వాత వేళన, ఆ గౌరవం సంగీతంలో చూపిస్తాను. అది మీరు అడిగిన ప్రశ్న.
అది
అర్జున ఎక్కడ నుండి రాక, నిద్రపోతుంటారు కదా, ఎక్కడ నుండి రాక ఎల్లరును సుకులే కదా, ఎక్కడ నుండి రాక యశోపాకులు నీదు అన్నాలు భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే ఎక్కడ నుండి రాకైటకు. అవతల దుర్యోధనుడు కూర్చున్నాడు కదా, భీముడంటే ఇతనికి బాధ. భీముని గురించి పొగిడితే వాడు నా ముందెంత అన్న భావం అతనికి రావాలని ఇతనేం చేస్తాడు చూసిన భుజశాలి. అప్పుడు ఆయన యాక్షన్
అది జరగాలి, అవతల కదా.
జరగాలి, అవతల జరగాలి ఇది ఎప్పుడైతే ఈ కృష్ణుడు ఇలా అన్నాడో, ఈ చెయ్యి ఇలా పెట్టి భుజం ఇలా చూపిస్తూ భుజశాలి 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 వృకోదరుడు అగ్రజాజ్ఞకు దక్కగ నిలిచి శాంతుగతి తాను చరించునే తెలుపుము అర్జునా. ఎవరు ఎంత సాధన చేస్తే, ఎంత తపస్సు చేస్తే, గాయకుడు కానివ్వండి, మరి ఒక దాంట్లో కానివ్వండి, మరి ఒక దాంట్లో కానివ్వండి, ఈ తపస్సు యొక్క ఫలితం నేనింత వాణ్ణి కావాలనే ఒక దీక్ష. ఆ దీక్ష ఉంటే దేనిలోనైనా సరే మానవుడు సాధన చేస్తాడు, సిద్ధిస్తాడు, సిద్ధి పొందుతాడు, దైవ సాక్షాత్కారం జరుగుతుంది.
మీరింతవరకు శ్రీ ఈలపాటి రఘురామయ్య గారితో పరిచయం విన్నారు. సజీవ స్వరాలు కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఇప్పుడు చిత్రగీతాలు. ముందుగా శ్రీకృష్ణావతారం చిత్రంలో పీలీల ఘంటసాల ఆలపించిన సీనియర్ సముద్రాల గీతం.